నమస్తే, welcome to Lifeline. ఇవాళ మనం వెన్ను నొప్పి, నడుము నొప్పి, L4 L5 సమస్యలు, వీటికి సంబంధించి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సా విధానాలు ఉన్నాయో మనతో పాటు వివరించడానికి వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి డాక్టర్ వర్ధన్ గారు ఉన్నారు. సో మీరు దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా డైరెక్ట్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేసి డాక్టర్ గారితో అడిగి నేరుగా మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
ముందుగా వెన్ను నొప్పికి నడుము నొప్పికి తేడా ఏంటి చెప్తారా?
చాలా బేసిక్ క్వశ్చన్ అడిగారు, కానీ ఒక్క చిన్న పాయింట్ చెప్పాక మీ పాయింట్కి ఆన్సర్ చెప్తాను. Back pain is a national, personal and clinicians problem అంటాం. అంటే నడుము నొప్పి అనేది, వెన్ను నొప్పి అనేది నేషనల్ ప్రాబ్లం. ఎందుకు నేషనల్ ప్రాబ్లం అంటే 85-90% of the population suffers with back pain. అంటే 10 మందిలో 9 మంది లేదా 10 మందిలో 10 మంది వెన్నునొప్పితో బాధపడాల్సిన వాళ్ళే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. Number 2, personal problem. ఎందుకు అనంటే ఇది వాళ్ళకి వెన్నునొప్పి తగ్గిందా, వెన్నునొప్పి ఉందా, వెన్నునొప్పి తగ్గుతుందా అని తెలియని ఒక డైలెమాలో ఉండేటువంటి సందిగ్ధావస్థలో ఉండేటువంటి వ్యాధి. Number 3, it is a overall problem. ఏంటంటే మన క్లినీషియన్స్ ప్రాబ్లం అంటాం. అంటే దీనికి వెన్నునొప్పికి చాలా చాలా కారణాలు ఉంటాయండి. ఆ కారణాలన్నీ కూడా ఏ కారణం వల్ల ఈ వెన్నునొప్పి వచ్చింది అని వెతుక్కోవడం కోసమే డాక్టర్కి తలనొప్పిగా మారిపోతుంది. కాబట్టి ఇది national, personal as well as clinicians problem అంటారు. సో ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్కి వెన్నునొప్పి అంటే నడుము నొప్పికి తేడా ఉందా అని మీ క్వశ్చన్. నడుము నొప్పి అని అంటే నార్మల్గా మనం తీసుకుంటే, స్ట్రక్చరల్గా తీసుకుంటే నడుము అని అంటే మనకి L5 లంబోసాక్రల్ రీజియన్ అంటే లోవర్ పార్ట్ ఆఫ్ the స్పైన్ని మాత్రమే నడుము అని తీసుకుంటాం.
సార్ ఒక్కసారి ఒక్క కాలర్ వెయిట్ చేస్తున్నారు, మాట్లాడదాం.
అక్కడ వచ్చి
ప్రకాశం నుంచి చెన్నారెడ్డి ఫోన్ చేశారు. చెన్నారెడ్డి గారు మాట్లాడండి.
Sir good afternoon sir.
Sir నమస్కారం అండి, చెప్పండి.
సార్ నాకు డిస్క్ ప్రాబ్లం ఉంది సార్.
ఎప్పటి నుంచి అండి?
ఒక 5 ఇయర్స్ నుంచి సార్.
ఓకే, ఎప్పుడైనా కింద పడ్డారా, దెబ్బ తగిలిందా?
అలాంటిది ఏం లేదు సార్. నాకు 7 ఇయర్స్ బ్యాక్ పారాలిసిస్ స్ట్రోక్ వచ్చింది సార్.
ఓకే,
ఆ తర్వాత 2 ఇయర్స్కి పెయిన్ వస్తుంది సార్.
ఇప్పుడు ఈ మధ్యలో ఏమైనా ఎక్స్రేలు ఎంఆర్ఐలు చేయించారా?
ఒక 4 మంత్స్ బ్యాక్ చేయించాను సార్ ఎంఆర్ఐ.
ఏమన్నారు
అది ఏం కాదు అని అంటున్నారు, కానీ నాకేమో విపరీతంగా పెయిన్ వస్తుంది సార్.
సార్? ఒకసారి అయితే చూడాల్సి ఉంటుంది, ఎందుకంటే మీరు రెండు న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ గురించి చెప్తున్నారు, రెండింటి గురించి బాధపడుతున్నారు. ఒకసారి పెరాలసిస్ వచ్చింది, దాని తర్వాత మీకు నడుము నొప్పి వచ్చింది. కాబట్టి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉంది అనేది మనం మిమ్మల్ని చూశాక మీ శరీర ధర్మాన్ని అర్థం చేసుకొని, వ్యాధి తీవ్రతని అర్థం చేసుకొని దాని తర్వాతనే చికిత్స చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుందండి.
సార్.
ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, 8880847847కి కాల్ చేయండి. మా డాక్టర్స్ ఉంటారు, లేదా నేను కూడా కన్సల్టేషన్కి అవైలబుల్ ఉంటాను. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి ఫోన్ చేసుకొని అపాయింట్మెంట్ తీసుకొని రండి. డెఫినెట్గా మీకు సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం సార్.
సార్ నెక్స్ట్ విజయవాడ నుండి ప్రసాదరావు ఫోన్ చేశారు. ప్రసాదరావు గారు మాట్లాడండి.
సార్ నమస్తే అండి.
సార్ నమస్కారం సార్, చెప్పండి.
సార్ మేము ఇప్పుడు మామూలుగా ఈ కాలు తిమ్మిరి ప్లస్ నొప్పి, నడుము నొప్పి ఉంది సార్.
ఓకే
అయితే మేము హోమియోపతి వాడుతున్నామండి.
ఓకే, ఎప్పటి నుంచి?
2 సంవత్సరాల నుంచి వాడుతున్నామండి.
ఓకే, అయినా తగ్గట్లేదా?
అంటే కొంచెం పర్లేదు.
ఏం పని చేస్తుంటారు?
ఈ రైల్వే వర్క్ చేస్తామండి.
బరువు పనులా?
కొంచెం హార్డ్ వర్కేనండి.
మరి మీరేమన్నా మారారా? మందులు ఒక్కటే వేసుకుంటున్నారు కానీ మీరేమన్నా మారారా?
ఏమండి?
మీరేమన్నా?
పర్లేదండి, కొంచెం పర్లేదు. కాంటే ఏదో కొంచెం నడవలేకపోతున్నాను, కనీసం కాసేపు పని చేయలేకపోతున్నాను, బాగా ఇబ్బందిగా ఉంది సార్.
సార్ ఇక్కడ ఒక విషయం చెప్తానండి. ప్రతి ట్రీట్మెంట్కి, ముఖ్యంగా వెన్ను సమస్యలకి 4 రకాల ట్రీట్మెంట్లు ఉంటాయండి. 4 ఫోల్డెడ్ ట్రీట్మెంట్స్ అంటాము.
ఓకే అండి.
యూజువల్గా బాహ్య చికిత్సలు అంటే బయటికి చేసే మసాజ్డ్ బేస్ థెరపీస్ ఉంటాయి. మేం చేసేటువంటి మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతుల ద్వారా ఇప్పటికీ 6 లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాము. 2.5 లక్షల మందికి సర్జరీలు అవాయిడ్ చేశాం. రెండోది లోపల తినే మందులు అంటే ఆభ్యంతర చికిత్స అంటాం. మూడోది ఆహారపు అలవాట్లు మార్చుకోవడం. నాలుగోది మీ లైఫ్ స్టైల్ మార్చుకోవడం, అంటే మీ కూర్చునే విధానం, నిలబడే విధానం ఇవన్నీ మార్చుకోవడం. మీరు చేస్తున్నది ఏంటంటే ఓన్లీ మందులు వేసుకుంటున్నారు, కానీ ఆహారపు అలవాట్లు మార్చుకున్నారా లేదా తెలియదు, మీ కూర్చునే విధానాలు మార్చుకున్నారా, జీవన విధానం మార్చుకున్నారా లేదా తెలియదు. అవన్నీ మార్చుకోకపోతే మూలం నుంచి ఏ ప్రాబ్లము తగ్గదండి. సో ఇక్కడ ఆయుర్వేదంలో ఏంటంటే నిదాన పరివర్జనమేవ అర్ధ చికిత్సితం అని చెప్తారు. అంటే కారణాన్ని కరెక్ట్గా కనుక్కుంటే అదే సగం చికిత్స జరిగిపోయినట్టు లెక్క. మీ కారణాన్ని కరెక్ట్గా కనుక్కొని మీరు చేయాల్సింది ఏంటి అనేది మీకు చెప్పినప్పుడు, మీరు చేసినప్పుడు డెఫినెట్గా మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందండి. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, 8880847847. మా వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు.
డాక్టర్ గారు, ఫస్ట్ కాలర్ అడిగిన దానికి సంబంధించి ఒకటి అడుగుతాను. కొన్ని రిపోర్ట్స్ చేయిస్తాం, పెయిన్ ఉంటుంది, సంథింగ్ ఏదో, కానీ రిపోర్ట్స్లలో ఓకే ఉంటుంది, డాక్టర్ ఏం లేదని పంపిస్తూ ఉంటారు. అలా వద్ద చెప్పుండకపోవచ్చు, కానీ ఈ మిస్టరీ నేను చాలా సందర్భాల్లో చూసాను. దీన్ని ఎలా చూడాలి?
ఒకటండి, అంటే బేసిక్ ఫ్యాక్ట్ చెప్తాను. ఒక్క కరెక్ట్ ఎక్స్రే రావాలంటే 2500 ఎక్స్రేలు చేయించాలి. నేను చెప్పే పాయింట్ కాదు, రాబర్ట్ డీబోయో అనే న్యూరో సైంటిస్ట్ చెప్పేటువంటి మాట ఇది. Number 2, all MRIs are not right.
ఏమవుతుంది అని అంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది. సింపుల్గా చెప్తాను, ఎంఆర్ఐలో చాలా చేంజెస్ కనబడవచ్చు, కానీ లక్షణాలు అసలు మనిషికి పేషెంట్కి ఏమీ కనబడకపోవచ్చు. ఎంఆర్ఐలో అసలు ఏమి చేంజెస్ కనబడకపోవచ్చు, కానీ పేషెంట్కి చాలా తీవ్రమైనటువంటి నొప్పి, తిమ్మిర్లు, పోట్లు, లక్షణాలు అన్నీ కనబడవచ్చు. అప్పుడు మనం ట్రీట్మెంట్ చేయాల్సింది ఎంఆర్ఐకా, ట్రీట్మెంట్ చేయాల్సింది పేషెంట్కా అనేది బేసిక్ పాయింట్. సో ఇక్కడ పేషెంట్ ఎప్పుడూ కరెక్టే అండి. ఇంకొక చిన్న పాయింట్ కూడా చెప్తాను. బ్యాక్ పెయిన్ని క్లాసిఫై చేసినప్పుడు ఇతర వైద్య విధానంలో ఒక బేసిక్ క్లాసిఫికేషన్ ఉంది. అదేంటంటే specific back pain, non specific back pain అని ఉంటుంది. స్పెసిఫిక్ బ్యాక్ పెయిన్ అనేది 100 మందిలో 10 మంది కంటే 10% అకౌంటబిలిటీ ఉంటుంది. అంటే ఏంటంటే కారణాన్ని కరెక్ట్గా తెలుసుకున్నప్పుడు అది వచ్చే ఏ కారణం వల్ల వెన్నునొప్పి వస్తుందో ఆ కారణాన్ని తెలుసుకున్నప్పుడు స్పెసిఫిక్ బ్యాక్ పెయిన్ అంటాం. అంటే ఎక్స్రేలోనో ఎంఆర్ఐలోనో ఉండడం. లేదు నాన్ స్పెసిఫిక్ బ్యాక్ పెయిన్ అంటే కారణాన్ని తెలుసుకోలేనటువంటి కారణాలు, దానివల్ల వెన్నునొప్పి రావడం. అలా 90% అకౌంటబిలిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం చేస్తున్న ట్రీట్మెంట్లన్నీ కూడా నాన్ స్పెసిఫిక్ బ్యాక్ పెయిన్కే ట్రీట్మెంట్లు చేస్తున్నాం. ఎందుకు నాన్ స్పెసిఫిక్ బ్యాక్ పెయిన్కి ట్రీట్మెంట్ ఆయుర్వేదంలో సాధ్యపడుతుంది అని అంటే కనిపించని వాతానికి కనిపించేటువంటి వాత లక్షణాలకి ట్రీట్మెంట్ ఇస్తున్నాం కాబట్టి అది సాధ్యపడుతుంది. అందుకే ఇప్పటికీ మేము 6 లక్షలకు పైగా వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వగలిగాము. 2.5 లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాము.
రైట్ డాక్టర్ గారు. ఓకే, దేవేందర్ రెడ్డి ముస్తాబాద్ నుండి ఫోన్ చేశారు, మాట్లాడండి దేవేందర్ గారు.
నమస్కారం సార్.
సార్ నమస్కారం అండి.
నాకు వెన్ను పొన్న ఇట్లా నొప్పి వచ్చింది సార్.
ఓకే
నొప్పి వస్తే ఇట్లా కూర్చున్నప్పుడు కానీ ఎప్పుడు కానీ ఇట్లా నరాలు దొరకబట్టినట్టు అయ్యి లేవనీయలేదు.
ఓకే
లేవనీయకపోతే నేను ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తే ఏమైందంటే నీ గుజ్జులు అరిగి ఇట్లా కొంచెం బెండు లెక్క అయింది వెన్నుపూస అని చెప్పారు.
ఓకే,
దాన్ని రెస్ట్ తీసుకోవాలంటే ఇప్పుడు దాదాపు 2 నెలల నుంచి సిద్దిపేటలో న్యూరోలో రెస్ట్ తీసుకొచ్చుకొని మందులు వాడుకుంటూ రెస్ట్ తీసుకుంటున్నా.
తగ్గిందా మరి?
అంటే కూర్చున్నప్పుడు ఇట్లా లేస్తే నరాలు దొరకబడుతున్నాయి సార్. ఇక పండుకొని ఉంటున్నాను. నేను వ్యవసాయం చేస్తా కాబట్టి ఇప్పుడు వ్యవసాయం పనికి బంద్ అయిపోయినా.
ఒకటండి, అంటే రెస్ట్ తీసుకున్నంత మాత్రంలో తగ్గిపోయేది కాదు. యాక్చువల్గా ఒరిజినల్గా శాస్త్ర ప్రకారం ఏంటంటే 3 రోజులు, 4 రోజులు, 5 రోజుల కన్నా ఎక్కువ రెస్ట్ తీసుకోకూడదు. అంతకన్నా ఎక్కువ రెస్ట్ తీసుకుంటే అక్కడున్న మజిల్స్ అన్నీ కూడా ఇన్స్టేబుల్గా అయిపోతాయి. అంటే వాటి పనితనము తగ్గిపోతుంది. కండరాల పనితనం ఏంటంటే సంకోచ వ్యాకోచాలే. మీకు ఏమవుతుంది, అది స్టిఫ్ అయిపోతుంది లేదా పూర్తిగా రిలాక్స్ అయిపోతుంది. దాంతో మళ్ళీ మీరు లేచిన రోజు అంటే 5వ రోజు 6వ రోజు తర్వాత లేచిన రోజు మళ్ళీ నీకు తీవ్రమైనటువంటి నొప్పితోనే లేస్తారు. కాబట్టి పూర్తిగా రెస్ట్ తీసుకోవడం కాదు, మీ పనులు మీరు చేసుకుంటూ మీ కదలికలు మీరు చేసుకుంటూ ట్రీట్మెంట్స్ అనేవి కరెక్ట్గా తీసుకోవాలి. మీ శరీర భంగిమలో లోపాలు లేకుండా చూసుకోవాలి. అంటే పోస్చరల్ కరెక్షన్స్ చేసుకోవాలి. న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ అంటే ఆహారపు అలవాట్లు సరిగ్గా ఉండేటట్టు చూసుకోవాలి. దాంతో పాటుగా మూలానికి కూడా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ మూలము వాతము, వాతం తగ్గించుకునేటువంటి ఉపాయాలు, ఉపచారాలు, ట్రీట్మెంట్లు ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, 8880847847కి మా వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారండి.
ఓకే డాక్టర్ గారు. డాక్టర్ గారు, సయాటికా గురించి చెప్తారా?
ఒకటండి, అంటే మన స్పైన్లో 2 వీక్ పాయింట్స్ ఉంటాయండి. మనం పుడుతూనే 3 వీక్ పాయింట్లతో పుడతాము. దాని తర్వాత మెల్లగా 2 వీక్ పాయింట్లకి అది ఎస్టాబ్లిష్ అయిపోతుంది. ఒకటేమో మెడ ప్రాంతంలో C5 C6 రీజియన్లో ఒక వీక్ పాయింట్ ఉంటుంది స్పైన్లో. నడుములో L4 L5 దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది. సో అక్కడ ఒక పెద్ద నరం స్టార్ట్ అవుతుంది. 3 బ్రాంచీలుగా స్టార్ట్ అయిపోయి అదొకటి ఫ్యూజ్ అయిపోయి ఒక పెద్ద నరంగా ఏర్పడుతుంది. అది తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం దాకా వచ్చేటువంటి నరం. అదే నరము గజ్జల ప్రాంతంలో నుంచి అంగానికి, అండకోశానికి ప్యుడెండల్ నరువుగా మారుతుంది. కానీ మెయిన్ నరం ఏదైతే ఉందో దాన్ని సయాటిక్ నర్వ్ అంటాం. అందుకే వచ్చే లక్షణాన్ని కాలు నుంచి పైనుంచి నడుము నుంచి కిందికి పాకేటువంటి నొప్పి ఏదైతే వస్తుందో దాన్ని సయాటికా అంటాం. ఈ సయాటికాలో 18కి పైగా లక్షణాలు ఉంటాయి. తిమ్మిర్లు, పోట్లు, మంటలు, సూదులతో పొడిచినట్టు బాధ, పట్టేసినట్టు బాధ, పిండేసినట్టు బాధ, గట్టిగా రంపంతో కోసినట్టుగా బాధ, షాకులు కొట్టినట్టుగా బాధ. ఇలా కొంతమందికి ఓన్లీ పిక్కలు పట్టుకుంటాయి గట్టిగా, లెగ్ మసిల్ క్రాంపింగ్ అంటాం. ఆ ఒక్క లక్షణంతోనే మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్ the same time దీంట్లో ఈ సయాటికా అనే ఎప్పుడైతే నరం నొక్కుకుంటుందో లోవర్ బ్యాక్లో డిస్క్లో చేంజెస్ ఉండడం వల్ల 4 స్టేజీలుగా కూడా ఉంటాయి. మొదటి స్టేజ్ ఏంటంటే ఓన్లీ లోకలైజ్డ్ పెయిన్ ఉంటుంది, అంటే నడుములో మాత్రమే నొప్పి కనబడుతుంది. అప్పుడు నొప్పి గోళీ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. రెండో స్టేజ్లో ఏంటంటే నడుము నొప్పితో పాటుగా తొడదాకా కూడా నొప్పి ప్రసారం పొందుతూ ఉంటుంది, రేడియేట్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో నొప్పి గోళీ వేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మూడో స్టేజ్లో ఏంటంటే కాలంతా పాకేటువంటి సయాటికాగా మారిపోతూ ఉంటుంది. ఆ స్టేజ్లో నొప్పి గోళీ వేసుకున్న, పెయిన్ కిల్లర్ వేసుకున్నా పని చేయని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. నాలుగో స్టేజ్లో దగ్గినా, తుమ్మినా లేదా పడుకున్నప్పుడు పక్కకు తిరగాలని ప్రయత్నం చేసినా షాకులు కూడా కొడుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో యూరిన్ మీద, మోషన్ మీద కూడా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. సో ఆ స్టేజ్లో తప్ప మిగతా 3 స్టేజ్లు లేదా ఎర్లీ 4th స్టేజ్లో కూడా ఆయుర్వేద చికిత్సా విధానాల ద్వారా, ముఖ్యంగా మేము చేసే మేరు చికిత్స, మర్మ చికిత్సా పద్ధతుల ద్వారా కత్తిఘాటు లేకుండా, పెయిన్ కిల్లర్స్ అవసరం లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తి ట్రీట్మెంట్ చేయగలమండి.
అంటే సార్, ఆయుర్వేదానికి సంబంధించి ఒక డౌట్ సార్, అది ఫిజికల్గా ఉంటుందా వైద్యం, టాబ్లెట్ల ద్వారా ఉంటుందా, సిరప్లు ఉంటుందా? అంటే మరీ నేను పూర్తిగా తెలియదు కాబట్టి నా పర్సనల్ క్వశ్చన్, basic question.
బేసిక్ క్వశ్చన్ అడిగారు. అంటే యాక్చువల్గా స్వస్థస్య ఊర్జస్కరం అతురస్య వికార ప్రశమనం అంటాము. ఆయుర్వేదం యొక్క ముఖ్య ప్రయోజనం గురించి చెప్పాను ఇప్పుడు. అంటే ఆయుర్వేదము రోగాన్ని తగ్గించడమే కాకుండా ఆరోగ్యవంతుణ్ణి ఇంకా ఆరోగ్యవంతునిగా చేయడానికి మాత్రమే చెప్పబడింది. సో ఫస్ట్ చెప్పేది ట్రీట్మెంట్ ఆస్పెక్ట్లో చెప్పలేదు ఆయుర్వేదం ఎప్పుడు. ఆయుర్వేదము ప్రివెన్షన్ ఆస్పెక్ట్లో చెప్పింది. ఏం ప్రివెన్షను? రోజు ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పడుకోవాలి, ఏం తినాలి, ఎలా ఉండాలి, కాళ్ళకి ఏం వేసుకోవాలి, చెవులలో ఏం వేసుకోవాలి, మీరు ఆరోగ్యంగా ఉంటే ఏం చేయాలి, ఉండడానికి ఏం చేయాలి, మీ కడుపు ఆరోగ్యంగా ఉండాలంటే, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే తక్రాభ్యాసం అని బటర్ మిల్క్ తాగాలి అని చెప్తారు, లేదా నెయ్యి తినమని చెప్తారు. ఇవన్నీ కూడా మంచిగా ఉండడానికి, ఆరోగ్యాన్ని ఇంకా మెరుగుపరుచుకోవడానికి ఏం చేయాలి అనేది ఆయుర్వేదం చెప్తారు. అట్ the same time రోగం వస్తే ఏం చేయాలి అని కూడా చెప్తారు. రోగానికి కారణాలు, లక్షణాలు, చికిత్స ఇవన్నీ కూడా చెప్తారు. ఇన్ షార్ట్ చికిత్స చెప్పినప్పుడు <clears throat> ఆయుర్వేదంలో <clears throat> ఒక చిన్న పాయింట్ చెప్తారండి. చికిత్సితం వ్యాధిహరం పథ్యం సాధనం ఔషధం ప్రాయశ్చిత్తం ప్రశమనం ప్రకృతి స్థాపనం హితం అని చెప్తారు. చికిత్స అంటే it's not just చికిత్స, మీకున్న వ్యాధిని తగ్గించడం కాదు. చికిత్సితం వ్యాధిహరం అంటే వ్యాధిని తగ్గించడం, పథ్యం అంటే కరెక్ట్ అయినటువంటి ఫుడ్ని తీసుకోవడం, కరెక్ట్ అయిన ఫుడ్ పాటించడం కూడా చికిత్సనే. సాధనం మీకున్న వ్యాధిని నార్మలైజ్ చేసే దానికి ఉపయోగించే సాధనాలు. ఇప్పుడు పంచకర్మ ఉంది, మేరు చికిత్స ఉంది, మర్మ చికిత్స ఉంది, ఇవన్నీ సాధనాలు. అవన్నీ కూడా మీ చికిత్సని నార్మలైజ్ చేస్తాయి. ఔషధం అంటే లోపలికి తీసుకునే మందు. పథ్యం, సాధనం, ఔషధం, ప్రాయశ్చిత్తం, ప్రశమనం, ప్రకృతి స్థాపనం హితం అంటే మీకు ఏవైతే వాతపిత్త కఫాలు పెరిగాయో వాటిని నార్మలైజ్ చేయడం కూడా ట్రీట్మెంటే. సో ఇలా చెప్పినప్పుడు external therapies, internal therapies, diet, life style, మీ ఓవరాల్ వెల్బీయింగ్ ఇవన్నీ కూడా నార్మలైజ్ చేసుకోవాలి. ఒక చిన్న శ్లోకం చెప్పబడుతుంది. హితాహార విహారాణం సదాచార నిషేవనం లోకద్వయ వ్యపేక్షానాం జీవితం అమృతాయతే అంటాం. అంటే హితమైన ఆహారాన్ని పాటించేవాడు, హితమైన విహారం అంటే ఎన్విరాన్మెంట్ని కలిగి ఉన్నవాడు, లోకద్వయ వ్యపేక్షానం అంటే ఇహలోకము పరలోకం మీద స్పిరిచువల్ ఆస్పెక్ట్ ఉన్నవాడు జీవితము ఎలా ఉంటుందయ్యా అంటే అమృతతుల్యంతో సమానంగా ఉంటుంది. అంటే he will have a blessed life అని చెప్తారు. సో ఇవన్నీ పాటించేది ఎంతమంది?
Okay, రైట్ సార్. ఒక కాలర్ ఉన్నారు, పైడి బాబు చేశారు విశాఖపట్నం నుంచి. బాబు గారు మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్.
సార్ చెప్పండి.
సార్
సార్ మీ టోన్ కట్ అవుతుందండి.
L4 ఒక 3 years back.
Okay
అది అంటే ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు ఒక బండి బైక్ మీద వెళ్ళినప్పుడు ఎక్కువసేపు బండి మీద కూర్చుంటే పెయిన్ వస్తుంది.
ఓకే
అది సార్. అదే నేను పోర్ట్ రైల్వేలో జాబు.
సార్, ఒక్కటండి, మనము ఎప్పుడు చూసినా నొప్పి గోళీ వేసుకొని తగ్గించుకోవాలా, లేకపోతే ఏదైనా ఇంజెక్షన్ తీసుకొని తగ్గించుకోవాలా, లేకపోతే ఆపరేషన్ చేసి తగ్గించుకోవాలా అని మాత్రమే ఆలోచిస్తాం. మనం ఆలోచించాల్సింది ఏంటంటే మూల కారణం ఎక్కడ ఉంది, ఆ మూల కారణాన్ని ఎలా తీసేయాలి, మూల కారణాన్ని తీసేశాక మనం ఏం చేయాలి అనేది కూడా ఆలోచించాలి. నిజాన్ని చెప్పాలంటే నడుము నొప్పికి 95% మన కండరాలు వీక్ అయిపోవడానికే కారణం అండి. 95% మస్కులర్ ఇన్స్టెబిలిటీ వల్లనే నడుము నొప్పి వస్తుంది. అప్పుడు ఆ మజిల్స్ని మనం బిల్డప్ చేసుకోగలిగితే మీ పక్కన వాళ్ళు స్ట్రాంగ్గా ఉండొచ్చు. ఎందుకు? ఆయన కండరాలు బాగున్నాయి కాబట్టి స్ట్రాంగ్గా ఉండొచ్చు. మీకెందుకు ప్రాబ్లం వస్తుంది అని అంటే మీ కండరాలు వీక్ అయిపోయినాయి కాబట్టి అది కాస్త వెన్నులోకి, వెన్ను సమస్యలోకి, డిస్క్లోకి, నరాలపైకి కూడా ఎఫెక్ట్ ఇచ్చింది అని అర్థం. కాబట్టి మూలాన్ని తీసివేసే ప్రయత్నం చేయాలి, పక్కనున్న కండరాలను బలోపేతం చేసే ప్రయత్నం చేయాలి, మీ డైట్ మార్చుకోవాలి, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, ఎక్సర్సైజ్ ప్యాటర్న్ని పెంచుకోవాలి. డీల్ ఫ్రేమ్వర్క్ అని ఒకటి ఉంటుందండి మా దగ్గరకు వస్తే. Diet management, exercise management, art of posture management, life style management, వీటన్నిటి గురించి కూలంకషంగా ప్రతి పేషెంట్కి చెప్తాం. కాబట్టే సర్జరీలు అవాయిడ్ చేయగలుగుతున్నాము, కాబట్టే వెన్నునొప్పి ఉన్న వాళ్ళకి చాలా మటుకు నార్మలైజ్ చేయగలుగుతున్నామండి.
రైట్ సార్, ఇంతకుముందు మీరు నేను అడిగిన క్వశ్చన్ గమనించారా? ఒక సగటు ఇండియన్ మానసిక స్థితి రిఫ్లెక్ట్ అయింది. నేను మందుల గురించే మాట్లాడాను, మీ ఆన్సర్ బాగా నచ్చింది. ముందు అసలు ప్రికాషన్స్ కూడా ఉంటాయి, అది కూడా వైద్యం ఉంటుంది, కానీ ఎంతసేపు రోగం వచ్చిన తర్వాత మందుల గురించే మనం మాట్లాడతాం.
అవునండి.
<laughs> బాగుంది sir, right,
So prevention is always better than cure అండి.
అది గుర్తుంచుకుంటే సగం. రైట్ సార్, మీరు ఫస్ట్ ఒక ఆన్సర్లో 10కి 10 మంది కూడా వెన్ను నొప్పి ఆ నడుము నొప్పితో బాధపడుతున్నారని చెప్తున్నారు. బాధపడతారా కంపల్సరీ? ప్రతి మనిషి ఏదో వయసులో పడతారంటున్నారా? ఏదో ఒక వయసులో
ఏదో వయసులో కాదండి, నార్మల్గా మన ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోనే కంపల్సరీగా పడతారు. కంపల్సరీగా వెన్నునొప్పితో బాధపడుతూ ఉంటారు. అయితే నెక్ పెయిన్ రావచ్చు, లోవర్ బ్యాక్ పెయిన్ రావచ్చు. అది వచ్చినప్పుడు మనం దానికి రియాక్ట్ ఎలా అవుతున్నాం అనేది మాత్రమే ఇంపార్టెంట్.
రావడం సహజం అంటారు.
రావడం సహజం అండి, ఎందుకంటే మన బార్న్ అండ్ బ్రాటప్పే మనకు 2 వీక్ పాయింట్లు ఉంటాయి. అవి ఉన్నప్పుడు కంపల్సరీగా మనం స్ట్రెయిన్ అవుతాం. ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో మోటార్ సైకిల్ నడపడం కంపల్సరీ, కూర్చొని మీలాగా నాలాగా ఉద్యోగం చేయడం కంపల్సరీ, నిలబడి వ్యాపారాలు చేసేవాళ్ళు, ప్రయాణాలు చేసేవాళ్ళు కూడా చేస్తూనే ఉంటారు. అవన్నీ ఓవర్గా చేస్తూ ఉన్నాం. పోస్ట్ కోవిడ్ ఇంకా ఓవర్గా అయిపోయింది కాబట్టి అక్కడ స్ట్రెయిన్ పడుతూనే ఉంటుంది, అందరికీ నడుము నొప్పి రావాల్సిందే. కాకపోతే మనం దానికి తగ్గట్టుగా ఎంత మనము ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో మనం స్ట్రాంగ్గా ఉన్నాము అని మాత్రమే ఇంపార్టెంట్. సో మన డే టు డే యాక్టివిటీలో ఇప్పుడు సపోజ్ కూర్చునే ఉద్యోగం చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కండరాలు నడుములో, తొడలల్లో, కాళ్ళల్లో, మెడలో కండరాలని బలోపేతం చేసుకోవాలి. నిలబడేవాడు ఉన్నాడు, వాడు ఆ పాదాల దగ్గర నుంచి మొదలు పెడితే చేతుల దాకా, షోల్డర్స్ దాకా కూడా స్ట్రాంగ్ చేసుకోవాలి. ఆ డిపెండెంట్ మజిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం స్ట్రాంగ్ అండ్ స్ట్రెంథన్ అప్ చేసుకుంటే కానీ లైఫ్ సాఫీగా సాగదు.
ఈ స్ట్రెంథెన్ అప్ అంటే ఏంటి? ఎక్సర్సైజెస్ ఏనా?
ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ అండి, నార్మల్ స్విమ్మింగ్ 5, నేను బేసిక్గా 5 ఎక్సర్సైజెస్ చెప్తానండి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, రాకూడదు అనుకున్న వాళ్ళకి. Number 1 swimming, ultimate exercise. అన్నీ కదులుతాయి, లోపల అండర్ వాటర్ 30% వెయిటే పడుతుంది బాడీ మీద, బట్ 100% రిజల్ట్ వస్తుంది. నెంబర్ 2 యోగిక్ ఎక్సర్సైజెస్. దీంట్లో మీరు కూర్చునే తత్వం ఉన్న వాళ్ళ, నిలబడే తత్వం ఉన్న వాళ్ళ అనేది డిమార్కెట్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఆసనాలు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెంబర్ 3 ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్ అని ఉంటాయి. అంటే ఇంతకుముందు ఫిజికల్ పీటీ చేసేవాళ్ళం కదా, అలాంటివి అనమాట. మేము నేర్పిస్తాం అవి స్పెసిఫిక్గా. Number 4 brisk walk. Number 5 household chores, అంటే గార్డెనింగ్ చేసుకోవడము, ఇంట్లో పనులు చేసుకోవడము, పక్కనున్న సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకురావడము. ఇవి కూడా చేయకుండా మనం ఏమనుకుంటాం, రెస్ట్ అంటే అంతా కష్టపడి సాయంత్రానికి రెస్ట్ అంటే పోయి సోఫా మీద కూర్చొని టీవీ చూడడమే. అది కాదు రెస్ట్ అంటే. రెస్ట్ అంటే మీరు అప్పటిదాకా ఏదైతే మీరు కూర్చునే తత్వం ఉందో దాన్ని కదిలించడమే రెస్ట్, దానికి ఆపోజిట్గా చేయడమే రెస్ట్. ఆ పాయింట్ మనం అర్థం చేసుకుంటే అసలు నా దగ్గరికి కాదు ఏ డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
రెస్ట్ అంటే ఏమీ చేయకుండా ఉండడమే రెస్ట్ అని అనుకుంటూ ఉంటాం జనరల్గా.
Laziness is entirely different from rest అండి. రెస్ట్ అంటే మీరు ఎక్కువ ఆలోచించే తత్వం ఉంది, ఒక బ్రేక్ ఇవ్వండి ఆలోచనకి, అదే రెస్ట్. ఎక్కువ కదిలే తత్వం ఉంది, ఒక నిమిషం ఆగండి, అదే రెస్ట్. ఎక్కువ కూర్చునే తత్వం ఉంది, ఒక నిమిషం కదలండి, అదే రెస్ట్. సో ఆ రెస్ట్కి మనం కరెక్ట్గా అర్థం చేసుకొని దాన్ని రీసెట్ చేసుకోగలిగితే రిజ్యూనేషన్, రిలాక్సేషన్ దానంతలు అవే వస్తాయి. ఆయుర్వేదం కాదు, హోమియో కాదు, వేరే ఏ వైద్య విధానమైనా ఫస్ట్ శరీరం మీది, శరీరాన్ని కాపాడుకునే బాధ్యత మనదే, ఎవరికి వాళ్ళదే.
సార్ మ్యాక్సిమం ఆపరేషన్ లేకుండా ఆయుర్వేదంలో పరిష్కారం లభిస్తుందా?
డెఫినెట్గా ఎస్ అండి. ఇప్పటికీ అదే చెప్పాను, 6 లక్షలకు పైగా వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాను. అట్ the same time 2.5 లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేశాము. 10+ డాక్టర్స్ ఉన్నారు, 100+ స్టాఫ్ ఉన్నారు మన దగ్గర. 5 బ్రాంచెస్ ఉన్నాయి. నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్, విజయవాడ, కర్నూలులో మన బ్రాంచెస్ ఉన్నాయి. ఆన్లైన్లో కూడా మనం తీసుకుంటాము. At the same time not only spinal care, we also treat skin, sexual problems, infertility, gastro liver care, cancers, ఇలా రీజువినేషన్ థెరపీస్, బ్యూటీ థెరపీస్ ఇవన్నీ కూడా చేస్తామండి. కానీ సర్జరీ, నిజంగా సర్జరీకి వెళ్ళాలని ఎవరన్నా డాక్టర్ చెప్పినట్లయితే, మీకు సూచన ఇచ్చినట్లయితే డెఫినెట్గా సెకండ్ ఒపీనియన్ కోసం మా దగ్గరికి రండి. బెస్ట్ ఒపీనియన్ వెదర్ మీకు సర్జరీ నిజంగా అవసరమా లేదా సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ చేయగలమా అనేది then and there ఆ కన్సల్టేషన్లోనే మీకు చెప్పేస్తాము. చెప్పేయడంతో పాటుగా ఎన్ని రోజులలో తగ్గుతుంది, ఎంత మీరెంత కష్టపడాలి, మేమెంత కష్టపడాలి, ఎంత పర్సంటేజ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనేది కూడా ఫస్ట్ కన్సల్టేషన్లోనే చెప్పేస్తామండి.
అండ్ సార్, సర్జరీ అంటే అది పూర్తి పరిష్కారం అని అందరూ అనుకుంటాం, కానీ సర్జరీ అయిన తర్వాత కూడా మళ్ళీ బాధపడే వాళ్ళని చూస్తుంటాం.
Sir, there is a condition, ఒక చిన్న కండిషన్ ఉంది, failed back surgery syndrome, FBSS అని ఒక కండిషన్ ఉంది.
అది
సింపుల్, ఇప్పుడున్న నొప్పి సపోజ్ తీవ్రమైన నొప్పి ఉంది, మీరు వెళ్ళారు, సర్జరీ చేయించుకున్నారు, సర్జరీ తర్వాత దీనికన్నా తీవ్రతరమైనటువంటి నొప్పి కలిగి ఉంటారు. ఇది నేను చెప్పే పాయింట్ కాదు. ఫెయిల్డ్ బ్యాక్ సర్జరీ సిండ్రోమ్ అంటే 3 లక్షల మందికి ఇయర్లీ ఇండియాలో స్పైనల్ సర్జరీలు జరుగుతున్నాయి. దాంట్లో 50 to 60% failed back surgery సిండ్రోమ్లోకే enter అయిపోతూ ఉన్నారు. అంటే ముందున్న నొప్పి కన్నా చాలా తీవ్రతరమైనటువంటి నొప్పితో బాధపడే వాళ్ళకి కూడా అప్పుడు కూడా ఆయుర్వేద చికిత్సలు చాలా సమర్థవంతంగా పనిచేస్తాయండి.
Thank you doctor గారు, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you.
Thank you so much అండి.
ఇది వాళ్ళ Lifeline. చూస్తూనే ఉండండి TV9.